ఫస్ట్ అది వచ్చినప్పుడు అమ్మగారు భయపడడం కానీ, అమ్మ మూవీసా అంటే మీరు అన్నారు కదా మూవీస్ చూడడము కూడా తెలియదు అనేసి.
చాలా తక్కువే. మా ఇంట్లో అయితే అంటే ఒక ఆసక్తి అయితే అమ్మకి ఈ స్టోరీ, I mean story వినడంలో ఏం లేదు, రామాయణం కాబట్టి. ఆఫర్ వచ్చిన తర్వాత ఒక చిన్న, అంటే చిన్నపిల్ల కదా, వాళ్ళకి ఎలా అంటే ఇప్పుడైతే స్మార్ట్ ఫోన్స్ అందరు పిల్లలు ఫొటోస్ తీసుకుంటాము అంటే వాళ్ళ చిన్న కూతురిది ఒక చైల్డ్హుడ్ని బాగా ఒక ప్రిజర్వ్ చేయడానికి ఒక మహత్తరమైన అవకాశం కదా, అందరికీ దొరకదు. But at the same time ఇంట్లో వాళ్ళందరికీ చాలా భయమే, మా అమ్మకి, మా నాన్నగారికి, మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి. బట్ అక్కడ చెప్పవలసింది ముఖ్యంగా మా తాతగారు, మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు.
ఓకే.
అంటే వారు అప్పుడే he was an educationist అనమాట. సో బాగా బ్రాడ్ మైండెడ్గా ఆలోచించే ఎబిలిటీ ఉన్నటువంటి వ్యక్తి.
ఓకే.
సో తాతగారు చెప్పారు, ఏరా అందరికీ వచ్చే ఆపర్చునిటీ కాదు కదా, సో ఓకే అదేముంది మూవీ అంటే భయపడడానికి ఏముంది, మనకు తెలియదు, అది మూవీస్తో మనకు పరిచయం లేదు కాబట్టి ఆ తెలియని ఫీల్డ్ అంటూ మీరు భయపడుతున్నారు తప్ప భయపడడానికి ఏముంది, బాగా ధైర్యంగా చేయమని చెప్పు అని మా తాతగారు ఇచ్చిన కాన్ఫిడెన్స్ అది నిజానికి.
ఓకే.
సో తాతగారి కాన్ఫిడెన్స్ తర్వాత అందరూ కుటుంబంలో అందరూ కోఆపరేట్ చేసి అలా
అప్పుడు ఆయన అలా ధైర్యం ఇవ్వడం వల్ల మీరు అంత గొప్ప ప్రాజెక్ట్ చేశారు.
ఇవ్వబట్టే తప్పకుండా. లేకపోతే ఆ వయసులో ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు డిస్కరేజ్ చేస్తే మనం చేయగలిగింది ఏమీ లేదు.